చూడండి, ఈ పక్కన ఉన్న డిజైన్ అనేది ఎలా కుట్టాలో అనేది పూర్తిగా చెప్పడం జరుగుతుంది. మీరు ఈ డిజైన్ పేపర్ ఫ్రీగా పొందాలంటే చివర్లో మీకు డిజైన్ పేపర్ పెడతాం అనమాట. ఆ బార్డర్తో చుట్టూ అనేది నెక్ చుట్టూ గీసుకోవచ్చు. ఇప్పుడు స్టార్టింగ్ అనేది ఏంటంటే మీకు అనేది ఇక్కడ నుంచి అనేది షుగర్ బీట్స్ అనేది కాటన్ దారం తీసి రెండు కుట్లు అనేవి వేసేసి రెండు రెండు షుగర్ బీట్స్కి ఒక కుట్టు అనేది వేసుకుంటూ మొత్తం అనేది ఈ వర్క్ అంతా అవుట్లైన్స్ అనేవి కుట్టేయాలన్నమాట. తర్వాత నెక్స్ట్ వర్క్ అనేది వస్తుంది. చూడండి, ఇవన్నీ అవుట్లైన్స్ కుట్టిన తర్వాత నేను చూపిస్తాను. తర్వాత అనేది ఏంటంటే షుగర్ బీట్స్ అనేవి అయిపోయిన తర్వాత బీట్స్ లైన్స్ అనేవి వస్తాయన్నమాట. అప్పుడు చూడండి, ఇక్కడ అనేది మీరు కరెక్ట్గా ఈ షుగర్ బీట్స్ అనేవి రెండు కుట్లు అనేవి వేసిన తర్వాత ఇక్కడ ఒక షుగర్ బీట్ అనేది వేసిన తర్వాత ఇంకో షుగర్ బీట్ అనేది వేసేసి తర్వాత నెక్స్ట్ అనేది ఇలా ఒక్కొక్క షుగర్ బీట్కి ఒక్కొక్క స్టిచ్ అనేది వేసుకుంటూ రౌండ్ తిప్పేటప్పుడే ఇలా అనేది చేసుకుంటూ మీరు కరెక్ట్గా ఇక్కడ నుంచి రెండు రెండు బీట్స్కి ఒక్కొక్క కుట్టు అనేది వేసేయవచ్చు అనమాట. చూడండి, ఇక్కడ కూడా లైన్ అనేది ఈ ఫైనల్ లైన్ అనమాట. ఇది కూడా అయిపోయింది అనుకోండి. ఇక మొత్తం కట్ బీట్స్ అనమాట వర్క్ అంతా. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే వైట్ ముత్యం అనేది ఉంది కదా, ఆ వైట్ ముత్యం అనేది ఇలా తీసుకుని కరెక్ట్గా ఆ సెంటర్లో అనేది అలా పెట్టి ఇలా రెండు కుట్లు వేసి కరెక్ట్గా ఈ కట్ బీట్స్ అనేవి చుట్టూ అనేది ఒక కుట్టు అనేది వేసుకుంటూ ఇలా రౌండ్ అనేది తిప్పుకుంటూ రావాలన్నమాట. తిప్పుకుంటూ వచ్చేసిన తర్వాత ఇక్కడ అనేది మీరు స్ట్రైట్గా అనేది ఒక్కొక్క కుట్టు అనేది కుట్టుకుంటూ ఇక్కడ అనేది చివర్లో అనేది ఎండ్ not అనేది ఇక్కడ వేసేయాలి. ఇక్కడ అనేది 1-2 కుట్లు అనేవి వేసి కరెక్ట్గా పూస అనేది వదిలేసి మళ్ళీ దాని వెనకాల రెండు కుట్లు వేసి ఇలా ఒక్కొక్క బీడికి అనేది ఒక్కొక్క స్టిచ్ అనేది చేసుకుంటూ ఇలా రౌండ్గా అనేది ఇలా వేసుకుంటూ ఇలాగే రౌండ్ అనేది వేసుకుంటూ వెళ్ళిపోయిన తర్వాత కరెక్ట్గా అనేది ఇక్కడ నుంచి అనేది ఒక్కొక్క బీడికి ఒక్కొక్క స్టిచ్ అనేది వేసుకుంటూ నీట్గా అనేది ఈ చివరి దాకా అనేది ఎండ్ not అనేది వేసేయాలి. గమనించాల్సిన విషయం ఏంటంటే కాటన్ దారం అనేది తీసుకుని మీరు మధ్యలో అనేది జర్దోసి ముక్క అనేది చిన్న ముక్క అనేది పెట్టుకుని ఇలా అనేది వేస్తే హైట్ అనేది వస్తుంది. లేదు డైరెక్ట్గా వేసేస్తామన్నా మీరు ఈ జర్దోసి అనేది వేయకుండానే డైరెక్ట్గా వేసేయవచ్చు, అలా కూడా వేసుకోవచ్చు. ఇక్కడ రెండు కుట్లు అనేది వేసి 3 బీట్స్ అనేవి వేసి ఇలా వెనకాల రెండు కుట్లు మళ్ళీ పైన రెండు కుట్లు వెళ్ళి మళ్ళీ 3 బీట్స్ అనేవి కరెక్ట్గా వేలుతో అనేది వదిలేసి మళ్ళీ వెనకాల వచ్చి 1-2 కుట్లు అనేవి కుట్టేసి మళ్ళీ పైకి వెళ్ళి 2 కుట్లు ఇలాగే 3 3 అనేది వేసేస్తే నైస్గా ఉంటుంది. లేదా 4 వేసేస్తే ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది. కాబట్టి మీరు 4 4 వేయండి. నేను 3 3 అనేది నైస్గా రావడానికి ట్రై చేశా. అలాగే మళ్ళీ అనేది
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. ఇది 4 అనేది ఇలా క్రాస్గా అనేది వేసేస్తే ఇది కంప్లీట్ అనేది అయిపోతుంది అనమాట. ఈ ఆకు అనేది లోడింగ్ అనేది ఇప్పుడు చూడండి సేమ్ అనేది ఇక్కడ నుంచి మొదలు పెట్టాలి. పైనుంచి అనేది కాటన్ దారంతో ఇలా మొదలుపెట్టి ఇక్కడ అనేది మీరు 3 బీట్స్ అనేవి వేసుకున్నా లేదా 4 4 బీట్స్ అనేవి వేసుకున్నా ఇలా పైన 2 కుట్లు వేయడం, ఇలా 3 బీట్స్ కానీ 4 బీట్స్ కానీ ఇలా పెట్టి కరెక్ట్గా వెనకాల ఇలా జర్దోసి వేయకుండా కూడా ఇలా కూడా మీరు కుట్టుకుంటూ రావచ్చు అనమాట. చాలా easy work my dear friends. తొందరగా అయిపోయే వర్కుల్లో ఈ వర్క్ కూడా ఒకటి కాబట్టి మీరు చూడండి ఇక్కడ కూడా చూడండి, ఈ ఆకు అనేది కూడా మరొకసారి నేను చూపిస్తున్నాను. క్రాస్ అనేది మీకు తెలియాలి కదా. ఇలా 4 అనేది వేసేసి పైకి అనేది వెళ్ళిపోదాం. సేమ్ అనేది 4 4 అనేది వేసేసి కరెక్ట్గా కిందకు అనేది వచ్చేసి మళ్ళీ పైకి కొంచెం కిందకు వచ్చి 2 కుట్లు పైన కుట్టి మళ్ళీ 4 అనేది కరెక్ట్గా 4 బీట్స్ అనేవి ఇలా వదిలేసి మళ్ళీ పైకి అనేది వెళ్ళి అలా కొంచెం 2 కుట్లు అనేవి వేసి ఇలా అనేది 4 బీట్స్ అనేవి కరెక్ట్గా వచ్చిన తర్వాత ఇక్కడ ఎండ్ not అనేది వేసేయాలి. ఫినిషింగ్ అనేది ఇలా కూడా మీకు డైరెక్ట్గా 4 4 అనేవి వేసేసి క్రాస్ క్రాస్గా కరెక్ట్గా ఇక్కడ కూడా ఇలా అనేది లాగేస్తే ఇది ఫినిషింగ్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఆకు అనేది చూసారా ఎలా ఫినిషింగ్ వచ్చింది, అలా కూడా వేసుకోవచ్చు డైరెక్ట్గా. చూడండి, ఫస్ట్ ఏంటంటే ఈ డ్రాప్ షేప్ ఉంది కదా, ఇక్కడ అనేది మీరు కాటన్ దారంతో అనేది ఇలా వేసిన తర్వాత నీట్గా ఈ 2 వేయండి. ఫస్ట్ డ్రాప్ షేప్ లోపలే వేయండి. వేసిన తర్వాత పైన అనేది 2 కుట్లు అనేవి వేసేసి ఇక్కడ 3 వేయండి. 3 వేస్తే ఆ షేప్ అనేది కరెక్ట్గా కంప్లీట్ అవుతుంది. ఆ డ్రాప్ షేప్ లాగా ఉంది కదా, అదే అనేది కంప్లీట్ అయిపోతుంది. చూసారా ఎలా వచ్చింది, సేమ్ షేప్లో వచ్చింది కదా. ఇలాగే బీట్స్ అనేవి వేసుకోవాలన్నమాట. ఇక్కడ పైన అనేది 2 కుట్లు అనేవి వేసేసి కరెక్ట్గా నేను చెప్పినట్లుగానే 4 4 అనేది వేసి వెనకాల 2 ఇక్కడ అనేది 2 కుట్లు వేసి కరెక్ట్గా 4 అనేది ఇలా వేసి కరెక్ట్గా క్రాస్ క్రాస్ అనేది ఇలాగే 4 4 బీట్స్కి అనేవి ఇలా వేసుకుంటూ వెళ్ళిపోతే ఇది కంప్లీట్లీ అనేది వర్క్ అంతా అయిపోతుంది. ఇక్కడ అనేది పైనుంచి 2 కుట్లు అనేవి వేసి ముందు చమ్కీ వేయాలి, తర్వాత ఆ 2 బీట్స్ అనేవి వేయాలి. వేసిన తర్వాత మళ్ళీ 2 బీట్స్ అనేవి వేసేసి ఇక్కడ ఎండ్ not అనేది వేసేయాలి. ఇక్కడ కూడా ఒకటి 2 కుట్లు అనేవి వేసేసి కరెక్ట్గా అనేది 3 బీట్స్ అనేవి వేసేసి ఇక్కడ ఎండ్ not అనేది వేసేయాలి. ఇక్కడ కూడా 2 కుట్లు అనేవి వేసేసి కరెక్ట్గా ఇలా అనేది ఈ బీట్స్ అనేవి రెండు రెండుగా ఒకసారి కుట్టు వేయవచ్చు, లేదనుకుంటే ఇంకో 2 అనేది కలిపి ఇక్కడ వేసేసి ఎండ్ not అనేది వేసేయాలి. ఇలా కాటన్ దారాలు అనేవి పెట్టిన తర్వాత ఒకటి బీట్ అనేది వేసి తర్వాత ఇంకో బీట్ అనేది వేసి కరెక్ట్గా అనేది ఇలా ఒక్కొక్క కుట్టు అనేది ఇలా పర్ఫెక్ట్గా అనేది ఇలా వేసిన తర్వాత ఈజీగా అనేది 1 by 1 అనేది స్టిచెస్ అనేవి వేసుకుంటూ వెళ్ళిపోతే ఇలా బీడ్స్ అనేవి అయిపోతాయి. ఇలా బీడ్స్ అన్నీ కరెక్ట్గా ఒక్కొక్క స్టిచ్ అనేది చేసుకుంటూ వెళ్ళిపోతే కరెక్ట్గా ఈ రౌండ్ అనేది ఈ మ్యాంగో షేప్ అనేది కరెక్ట్గా మీరు ఇలా అవుట్లైన్ అంతా కొట్టుకుంటూ రావాలన్నమాట. చూడండి, ఇలాగే అనేది కాటన్ దారంతో అనేది ఈ మ్యాంగో షేప్ అంతా కంప్లీట్లీగా ఇలా కవర్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే, అవుట్లైన్ అంతా వేసుకుంటూ. చూసారు కదా, ఈ మ్యాంగో షేప్ అంతా క్లీన్గా మీకు ఇలా ఒక్కొక్క బీట్ అనేది కుట్టుకుంటూ వచ్చేసి కరెక్ట్గా అనేది ఇలా వేసుకుంటూ వెళ్ళిపోవడమే అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా ఏంటంటే 4 4 8 దారాలు అనేవి తీసుకోవాలి. 5 నెంబర్ నీడిల్తో ఇక్కడ ముడి అనేది వేసుకుని వర్క్ అంతా చేయాలి. ఇలా అనేది తీసి కరెక్ట్గా ఇక్కడ ఒక చేత్తో ఇలా పట్టుకుని ఈ సూదికి అనేది 2 సార్లు అనేది తిప్పడం అనమాట. తిప్పిన తర్వాత అక్కడ రింగ్ not అనేది వేసేయాలి. రింగ్ not అనేది వేసిన తర్వాత ఆ సైజ్ అనేది పైనుంచి మీకు కనిపించింది. ఇలా చూసేటప్పుడు పైనుంచే సైజ్ అనేది కనిపిస్తుంది అనమాట వేలల్లో. ఆ సైజ్ అనేది ఏ సైజ్ అనేది కావాలో పైనుంచి చూసుకుని ఆ సైజులోనే ఆ రింగ్ not అనేది వదిలేయాలి. వదిలేసిన తర్వాత దాని పక్కన అనేది ఇంకో రింగ్ not అనేది తీయాలన్నమాట. ఇలా అనేది తీసి కరెక్ట్గా మరొకటి అనేది సూదికి అనేది 1 2 సార్లు అనేది తిప్పిన తర్వాత కరెక్ట్గా అక్కడే గుచ్చేయాలన్నమాట. గుచ్చేసిన తర్వాత ఆ రింగ్ అనేది ఆ రింగ్ కరెక్ట్గా ఉండిన తర్వాత ఆ నాట్ అనేది దాని మీద వదిలేయాలి. ఇలా రింగ్ not అనేది కంపల్సరీగా 1 by 1 అనేది ఇలా చేసుకుంటూ వెళ్ళిపోయిన తర్వాత చూడండి మీకు అర్థమవుతుంది. ఇలా అనేది 1 2 సార్లు సూదికి తిప్పాలి, మళ్ళీ అక్కడ అనేది గుచ్చాలి. గుచ్చిన తర్వాత కరెక్ట్గా ఆ సైజ్ అనేది మెయింటైన్ చేసుకుంటూ కరెక్ట్గా అనేది ఆ రింగ్ not అనేది అక్కడ ఆ సైజ్ మీద అలా వదిలేయాలన్నమాట. ఇలాగే నింపుకుంటూ వెళ్ళిపోతే ఈ మ్యాంగో మొత్తము ఈ వర్క్ అంతా అయిపోతుంది ఫ్రెండ్స్. చాలా ఎక్సలెంట్ అనేది అయిపోతుంది వర్క్ అంతా. ఈ మ్యాంగో వర్క్ అంతా ఈ లొంగా నాట్స్తో ఈ రింగ్ నాట్స్తోనే మెయిన్ అనమాట ఈ వర్క్ అంతా ఏర్పడిద్ది. ఇక్కడ సైజ్ అనేది మీరు పైనుంచే చూసుకుని ఆ సైజ్ అనేది అలా వదిలేసి కరెక్ట్గా అనేది దీని మధ్యలో అనేది ఇంకోటి వేసేయండి. సూదికి అనేది ఇలా తిప్పడం, అక్కడ సూది అనేది గుచ్చడం అనమాట. కరెక్ట్గా మధ్యలో అనేది ఇలా అనేది కరెక్ట్గా ఆ సైజ్ అనేది చూసి ఏ సైజ్ అయితే మీరు వేయాలనుకుంటున్నారో పైనుంచి ఇలా అడ్జస్ట్ చేసుకుని అలా ఆ రింగ్ not అనేది వేసేయాలి. వేసేసి మళ్ళీ మరొకటి అనేది ఇక్కడ ఒకటి తీయాలి. తీసిన తర్వాత 1 2 అనేది తిప్పిన తర్వాత మళ్ళీ అక్కడ అనేది రింగ్ not అనేది ఆ సైజ్ అనేది మెయింటైన్ చేసుకుంటూ ఆ మ్యాంగో మొత్తం అనేది ఇలాగే ఆ సైజులో నింపుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. వెళ్ళిపోయిన తర్వాత ఈ వర్క్ అంతా అయిపోతుంది. 1 2 ఇలా తిప్పిన తర్వాత కరెక్ట్గా అక్కడ గుచ్చిన తర్వాత ఈ రింగ్ not అనేది ఇలా రింగ్ అనేది కనిపిస్తుంది. కనిపించిన తర్వాత ఇలా ఆ సైజులో రింగ్ not అనేది ఇలా పెట్టుకుని ఇంకోటి అనేది ఇలా తీసి మరొకటి అనేది 1-2 సార్లు ఇలా తిప్పి అదంతా నింపుకుంటూ వెళ్ళిపోవాలి. ఈ మ్యాంగో అంతా నింపుకుంటూ వెళ్ళిపోతే వర్క్ అంతా ఎక్సలెంట్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఎలా ఉండిద్దో మీకే తెలుస్తుంది. ఈ చివరి దాకా వీడియో చూడండి, మీకు అర్థమైపోతుంది. కాకపోతే కొంచెం టైం అనేది పడుతుందన్నమాట, ఎందుకంటే రింగ్ నాట్స్ కదా, కొంచెం నింపడానికి అనేది టైం పడుతుంది. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. చాలా ఈజీ వర్క్ ఇది. డిజైన్ పేపర్ కూడా చివరిలో అవైలబుల్గా ఉంది. మీరు స్క్రీన్ షాట్ తీసి చక్కగా ఒక పేపర్ మీద గీసుకుని దాన్ని ఒక బార్డర్ లాగా నెక్ చుట్టూ కానీ హ్యాండ్ చుట్టూ కానీ వేసేయవచ్చు. చాలా ఈజీ వర్కుల్లో ఒక వర్క్ కాబట్టి ఇదంతా మీరు చేసేవచ్చు my dear friends. చూడండి, ఇలా అనేది రింగ్ not అనేది కరెక్ట్గా ఇలా వేసేసుకుంటూ వెళ్ళిపోవడమే. చాలా ఈజీగా మీరు 1 నుంచి 2 సార్లు ప్రయత్నం చేస్తేనే వస్తుంది. లేదు కుదరదు అంటే మన వల్ల కాదు ఇది. కాకపోతే ఏంటంటే మీరు 1 నుంచి 4 సార్లు వేయండి. కొంచెం సైజులు తక్కువ తక్కువ వచ్చినా రాబోయే రోజుల్లో మీకు ఒక 4-5 రోజులు గట్టిగా ప్రాక్టీస్ చేస్తే ఆ సైజుల్ని మెయింటైన్ చేసే స్టామినా అనేది మీకు ఆటోమేటిక్లీ ఈ వర్క్లో వచ్చేస్తుంది. చూడండి, చివరిది అనమాట. ఇలా తిప్పి కరెక్ట్గా చివరిది అనేది చిన్నగా అనేది ఒకటి వేసేసారనుకోండి, ఇక పని అంతా క్లోజ్ అయిపోతుంది. చూసారా, ఇలా అనేది వేసాను. ఇక్కడ మ్యాంగో అనేది క్లోజ్ అయిపోయింది. ఇక్కడ చూడండి, మొత్తం మీకు చూపించేస్తాను పైనుంచి. ఇలా అనేది పూర్తిగా అనేది వర్క్ అంతా కంప్లీట్ చేసుకోవాలన్నమాట. ఇది చాలా ఈజీ వర్క్, కాకపోతే క్లమ్జీ వర్క్ అనమాట మార్కెట్లో. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిన తర్వాత చూపిస్తాను చూడండి.
చూడండి ఫ్రెండ్స్, వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇలాగే అనేది ఫినిషింగ్గా నిండుగా అనేది మ్యాంగోలో మీ రింగ్ నాట్స్ అనేవి నిండుగా వేసుకుంటే ఇలా అనేది లుక్ అనేది ఉంటుందన్నమాట. ఫినిషింగ్ అనేది ఎక్సలెంట్గా ఉంటుంది. పక్కన ఫోటోలో చూసారా, అక్కడక్కడ అనేది మ్యాంగోలో రింగ్ నాట్స్ అనేవి వేశారు, కానీ అవి అంతంత మాత్రమే ఉంటాయి. ఇలా నిండుగా వేసుకుంటేనే మీకు ఫినిషింగ్ అనేది ఉంటుంది. కాబట్టి మగ్గం వర్క్ అనేది మీరు పూర్తిగా నేర్చుకోవాలి ఇంట్లో ఉండి. ప్రతిదీ కూడా మీరు బిజినెస్ ఐడియాలతో సహా ప్రతిదీ కూడా మీకు కాల్ సపోర్ట్ అనేది ఉంటుంది. ఒక కోర్స్ అనేది ఉంది మగ్గం వర్క్ యాప్ గురించి, దాంట్లో ఫ్రీ డెమో క్లాసెస్ కూడా ఉన్నాయన్నమాట. మీరు ఆ కోర్స్ అనేది మీరు ఇంట్లో కూర్చుని పూర్తిగా నేర్చుకుని మీరు ప్రొఫెషనల్ లెవెల్లో సక్సెస్ఫుల్గా పూర్తిగా నేర్చుకోవాలి. డిజైన్ మీరే వేయడం, ప్రింట్ మీరే వేసుకోవడం, అన్ని డిజైన్ మీరే తయారు చేసుకోవడం, ప్రతిదీ కూడా నేర్చుకోవాలనుకుంటే ఇప్పుడు వచ్చే వీడియో కంప్లీట్గా చూడండి, మీకు అర్థమైపోతుంది. యాప్ అనేది ఇలా ఉంటుంది. ఈ యాప్ డౌన్లోడ్ చేసుకుని మీరు చక్కగా దాంట్లో రిజిస్టర్ అయిపోయి మీరు ఫ్రీ క్లాసెస్ చూడండి. చూసిన తర్వాత మీకు అర్థమవుతుంది. గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి ఈ ఆరి వర్క్ యాప్ అనేది ఎక్కించుకోండి. దీంట్లో రెండు కోర్సులు ఉన్నాయన్నమాట. ఒకటి ఫ్రీ కోర్స్ అనేది ఉంది, ఒకటి పెయిడ్ కోర్స్ అనేది ఉంది. ఫ్రీ కోర్స్ అనేది మీరు చూడాలనుకుంటే మా వీడియో అనేది ఇలా లోపలికి వెళ్ళి చక్కగా ఇక్కడ రికార్డెడ్స్ లోకి వెళ్ళండి. రికార్డెడ్స్ అనేవి కంపల్సరీ నొక్కాలి. నొక్కంగానే తెలుగు కోర్స్ అనేది వస్తుంది. ఈ కోర్సులోకి వెళ్ళంగానే మీరు ఈ వీడియో అనేది ప్లే చేయండి. మీకు ఏ క్వాలిటీ కావాలి, నీట్గా కావాలంటే, ఎక్కువ క్వాలిటీ కావాలంటే
ఇది పెట్టుకోండి. మీకు ఎక్కువ కావాలంటే నెట్ అనేది ఎక్కువ అవుతుంది. కానీ ఈ క్వాలిటీ అనేది చూడండి, మీకు ఎలా అనేది మేము మగ్గం వర్క్ అనేది నేర్పిస్తామో ఇక్కడ మీకు పూర్తిగా అర్థమైపోతుంది. ఇది డెమో క్లాస్ కూడా. మరియు మీకు
చూడండి, మా దగ్గర ఈ కోర్స్ అనేది పూర్తిగా మీరు తీసుకున్నప్పుడు మీకు ఒక కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. ఏ డౌట్ వచ్చినా కూడా చక్కగా కాల్ చేసి పూర్తిగా అడగవచ్చు. ఇది ఫ్రీ కోర్స్ అనమాట. ఈ ఫ్రీ కోర్స్ అనేది అసలు దారం ఎలా అందిస్తాము, ఎలా కుడతాము అనేది పూర్తిగా చూపిస్తాను. జాగ్రత్తగా చూడండి, చూస్తే మీకు అర్థమైపోతుంది అనమాట. అసలు సూదికి దారం ఎలా అందించాలి, ఎలా కుట్టాలి, ఈ బెస్ట్ టెక్నిక్ అనేది ఈ వీడియో వల్ల మీకు అర్థమవుతుంది. చూడండి వీడియో కంప్లీట్గా చివరి దాకా.
కూడా చూపిస్తాం అనమాట. దీంట్లో నీట్ గా అసలు మీకు అర్థమైపోతుంది మంచి ఎక్స్ప్లెనేషన్ అనేది. ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలని చూపిస్తాను. ఇలా పెద్ద చేసుకోండి కావాలనుకుంటే. ఇలా పెద్ద చేసుకుని ఈ ఫోన్ ని మీరు చక్కగా ఈ ఫ్రీ క్లాస్ అనేది చూడవచ్చు. చూసారా, దారం అనేది ఎలా అందిస్తున్నాం కింద నుంచి, అసలు ఎలా కుడుతున్నాం అనేది కూడా మీకు తెలిసిపోతుంది అనమాట చాలా ఈజీగా. చూసారా, ఇలా అనేది ఫ్రీ క్లాస్ అనేది ఉంటుంది. మీకు కావాలంటే ఈ ఫ్రీ క్లాస్ అనేది చూడండి, డెమో క్లాసు. మీకు దీనివల్ల లాభం అనేది జరుగుతుంది. రెండోది ఏంటంటే మీరు వెనక్కి వెళ్ళిపోగానే ఇలాగే మీరు వెనక్కి అనేది ఇలా నొక్కేయంగానే పెయిడ్ క్లాస్ అనేవి ఉంటాయన్నమాట. పెయిడ్ క్లాస్ లోకి వెళ్ళంగానే మీకు ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది ఈ కోర్స్ తీసుకోవాలన్నమాట. ఇది 3200 ఉన్న కోర్స్ అనేది తీసుకుంటే మీకు ఫ్యాబ్రిక్ పెయింటింగ్ కోర్స్ కూడా ఫ్రీగా వస్తుంది దీంట్లోనే. ఈ యాప్ వల్ల ఏంటంటే మీకు ఈ కోర్స్ వల్ల ఏంటంటే 9 క్లాసుల్లోనే అంటే 360 క్లాసెస్ ఉంటాయి దీంట్లో. 360 క్లాసెస్ ఉంటాయి మొత్తం వీడియోస్. చూడండి, ఇక్కడ నొక్కంగానే చూసారా ఇలా అనేది ఉంది. చూసారా, ఇలా అనేది మీకు ఈ ఫుల్ కోర్స్ అనేది తీసుకోవాలి మీరు. దీంట్లో 360 క్లాసెస్ ఉన్నప్పుడు దీంట్లో ఏంటంటే ప్రతిదీ లాక్ వేసి ఉంటాయి అనమాట. ఏమేమి ఉంటాయి కంటెంట్ అనేది మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. మా దగ్గర ఏమేమి క్లాసెస్ ఉన్నాయి ఏంటి అనేది చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇలా అనేది ఈ కోర్స్ అనేది తీసుకోవడం వల్ల మీరు కేవలం 9 వీడియోస్ వల్లే మీరు బయట నుంచి వచ్చే బ్లౌజ్ అనేది మార్కింగ్ చేసుకుని మీరే ఒక డిజైన్ తయారు చేసుకుని ప్రింట్ వేసుకుని కుట్టే స్థాయికి వచ్చేస్తారు ఈ కోర్సులో. ఈ కోర్సులో ఏంటంటే అదే స్పెషాలిటీ అన్నమాట. చూడండి, మీకు ఈ కోర్స్ వల్ల లాభాలు ఏంటంటే మీరే స్వయంగా డిజైన్ వేసుకుని ప్రింట్ వేసుకోవడం అనేది వస్తుంది అనమాట. దీని ద్వారా ఏంటంటే చాలా మంది మగ్గం వర్క్ అనేది షాపులు పెట్టుకోవడమే కాకుండా నలుగురికి నేర్పించే స్థాయిలో అనేది ఈ కోర్స్ వల్ల వచ్చేసారు. ఈ కోర్స్ యొక్క స్పెషాలిటీ అలాంటిది అనమాట. ఈ కంపల్సరీగా ఈ కోర్స్ అనేది తీసుకోవాలనుకుంటే మీరు 100% సక్సెస్ఫుల్ అనేది అయిపోతారు అనమాట. ప్రతిదీ ఉంటుందన్నమాట. సూది ఎలా పట్టుకోవాలి, అసలు దారం ఎలా అందించాలి, ఎటు కుట్టాలి, ఏ ప్రాక్టీస్ చేస్తే వర్క్ అనేది తొందరగా వస్తుంది. స్టిచెస్ అనేది ఏంటంటే కరెక్ట్ కాదు. మెయిన్ అనేది హ్యాండ్ ఫ్రీ అనేది అవ్వడానికి ప్రాక్టీస్ అనేది నేర్పిస్తాము. దాని ద్వారా మీరు ఒక్క రోజులో కూడా 100 కుట్లు అనేది స్టిచెస్ అనేవి కుట్టేస్తారు అనమాట. 100 కుట్లైనా కుట్టేస్తారు. అలా అనేది ఈ కోర్స్ అనేది ఉంటుందన్నమాట. సక్సెస్ఫుల్ గా అనేది మీరు నేర్చుకోవచ్చు. చూడండి, ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలంటే ఈ ప్లే స్టోర్ అనేది ఉంది చూసారా. ఈ ప్లే స్టోర్ మీదకి వెళ్ళి చక్కగా క్లిక్ చేయండి. చేయంగానే మీకు ఇలా ప్లే స్టోర్ అనేది ఓపెన్ అవుతుంది. చూడండి, ఇలా అనేది మీరు సర్చ్ బార్ మీద వెళ్ళండి. ఈ ప్లే స్టోర్ ఓపెన్ చేయంగానే వెళ్ళంగానే మీకు పైకి అనేది ఇలా వెళ్ళి ఇలా టచ్ చేసి మీరు ఇక్కడ AARIWORK అని చెప్పి ఆరి వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే మీరు ఇక్కడ సెర్చ్ అనేది ఉండిద్ది, ఇక్కడ బ్లూ కలర్ది. ఈ సెర్చ్ అనేది నొక్కండి. నొక్కంగానే మా ఆరి వర్క్ యాప్ అనేది వచ్చేస్తుంది. యాప్ చూడండి, మీకు దగ్గరగా చూపిస్తున్నాను. ఇలా అనేది ఉంటుంది అనమాట ఆరి వర్క్ అనేది. ఉండంగానే దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఈ యాప్ అనేది మీరు కరెక్ట్ గా ఈ యాప్ అనేది మీరు ఈ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలన్నమాట. ఇది ఇన్స్టాల్ అనేది చేసుకోవాలి. ఇన్స్టాల్ అనేది చేసుకోగానే మీకు ఎక్కుతుంది అనమాట. చూడండి, పూర్తిగా అనేది ఈ యాప్ అనేది ఎక్కించుకోవాలి. ఈ యాప్ అనేది ఎక్కంగానే మీకు ఈ కోర్స్ అనేది ఎలా రిజిస్టర్ అవ్వాలనేది కూడా చూపిస్తున్నాను చూడండి. చూడండి, ఓపెన్ చేయాలన్నమాట. ఇలా ఓపెన్ అనేది చేసుకోవాలి. చేయంగానే మీకు ఈ యాప్ అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అవ్వగానే మీరు చేయాల్సింది ఏంటి, రిజిస్టర్ అవ్వాలంటే అలౌ
చూడండి, మీకు రిజిస్టర్ అనేది ఫస్ట్ ఆంధ్రప్రదేశ్ అని పెట్టి మీ పేరు పెట్టి మీ నంబర్ అనేది కొట్టి రిజిస్టర్ అయిపోవాలి ఫస్ట్. ఆ తర్వాత ఈ ఓటీపీ అనేది వస్తుంది అనమాట. రాగానే మీరు లోపలికి అనేది లాగిన్ అయిపోతే మీకు ఇలా అనేది వస్తుంది. ఇలా మీరు నంబర్ అనేది కొట్టండి, ఓటీపీ అనేది వస్తుంది. ఫస్ట్ సారి అనేది రిజిస్టర్ అవ్వాలి. తర్వాత మీకు ఇలాగే వస్తుంది అనమాట. ఓటీపీ వచ్చి మీరు 4 నంబర్లు కొడితే మీకు ఇక్కడ యాప్ అనేది మీకు ఆన్ అయిపోతుంది అనమాట. దీని ద్వారా ఏంటంటే మీరు ఫ్రీ కోర్స్ కూడా చూడవచ్చు, మరియు పెయిడ్ కోర్స్ కూడా మీరు తీసుకోవడానికి ఆ ఫ్రీ కోర్స్ ఎలా ఉంటుందో కూడా మీరు శాంపిల్ వీడియో అనేది చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇక్కడ చూడండి, మీకు ఆన్ అయిపోయింది. ఆన్ అయిపోగానే మీరు చక్కగా ఈ రెండు కోర్సుల్లో ఏ కోర్సులో అయినా మీరు చూడవచ్చు అనమాట.
కోర్సులోకి వెళ్ళి వీడియో అనేది ఫస్ట్ చూడండి. మీకు కోర్స్ అనేది ఎలా నేర్పిస్తాం ఏంటనేది ఐడియా కావాలనుకుంటే హిందీ ఉంది, హిందీ కాకుండా పైన అనేది వెళ్ళి చక్కగా ఆ కోర్సులోకి వెళ్ళి ఆ వీడియో అనేది చూడండి, మీకు అర్థమైపోతుంది ఈ మగ్గం వర్క్ యాప్ గురించి, కోర్స్ గురించి. పెయిడ్ కోర్స్ అనేది ఏంటంటే మీరు ఈ కోర్స్ అనేది కంపల్సరీ తీసుకుంటే 100% సక్సెస్ఫుల్ అనేది అయిపోతారు అనమాట. మీరే వర్క్ అనేది పూర్తిగా చేసుకునే స్థాయికి వస్తారు. దాంతో పాటు ఈ నంబర్ కి మీకు కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. కాల్ సపోర్ట్ అంటే ఏంటి, మీరు ఏమైనా డౌట్ వస్తే మాకు కాల్ చేయవచ్చు. ప్రతిదీ కూడా ఇలా డౌట్ వచ్చినప్పుడు ఈ కోర్స్ తీసుకున్నప్పుడు ఒక నంబర్ ఇస్తాం మేము. ఆ నంబర్ కి కాల్ చేసి ప్రతిదీ డౌట్ కూడా క్లారిటీ చేసుకోవచ్చు. దాంతో పాటు ఈ కోర్స్ కంప్లీట్ చేసాం మేము, వర్క్ అంతా నేర్చుకున్నామని అంటే బిజినెస్ ఐడియాలు కూడా చెప్తాం అనమాట. మీకు ఏదైనా బిజినెస్ ఐడియాలు కావాలన్నా కూడా చక్కగా ఈ కోర్స్ ద్వారా మేము చెప్తాము. ఓకేనా?
మగ్గం వర్క్కి సంబంధించి ఏ డౌట్ ఉన్నా కూడా చక్కగా ఈ నంబర్స్కి కాల్ చేసినా మేము పూర్తి వివరాలు చెప్తాము. WhatsAppలో మెసేజ్ చేసినా చెప్తాము. మీకు ఈ మగ్గం వర్క్ యాప్ అనేది లింక్ కావాలన్నా కూడా ఈ నంబర్స్కే WhatsAppలో లింక్ అని చెప్పి మెసేజ్ చేయండి. చేయంగానే మేము ఈ యాప్ లింక్ అనేది కూడా పంపిస్తాము. మీరు డౌన్లోడ్ చేసుకుని ఫ్రీ క్లాస్ అనేది చూడవచ్చు. ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా చక్కగా ఈ నంబర్స్కి మీరు కాంటాక్ట్ చేయాలి. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు my dear friends. ఈ నంబర్స్కి మీరు మగ్గం వర్క్కి సంబంధించి ఏ డౌట్స్ ఉన్నా కాల్ చేయవచ్చు లేదా WhatsAppలో మెసేజ్ చేయవచ్చు.